ఎస్ఎస్సి ఫలితాల్లో మన పిల్లలు appeared seventy four members appeared కావడం జరిగింది. సెవెంటీ ఫోర్లో సిక్స్టీ ఫైవ్ మెంబర్స్ పాస్ అయినారు. వారిలో మనకు హైయెస్ట్ మార్క్స్ తెచ్చుకున్న అబ్బాయి ఎన్ సుమంత్ five ninety one six హండ్రెడ్కు five ninety one marks తెచ్చుకోవడం జరిగింది. తర్వాత సెకండ్లో అమీర్ అనే అబ్బాయి, ఎం అమీర్ అనే అబ్బాయి ఫైవ్ సిక్స్టీ ఫోర్ తెచ్చుకోవడం జరిగింది. తర్వాత థర్డ్ ప్లేస్లో five fifty five S N Supriya అనే అమ్మాయి తెచ్చుకోవడం జరిగింది. కాబట్టి ఈ రిజల్ట్ రావడానికి, ఈ హయ్యెస్ట్ మార్క్స్ రావడానికి కృషి చేసిన మన టీచర్లందరికీ, తర్వాత అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇటువంటి రిజల్ట్ రావాలి, ఇంకా ఇంకా రావాలని అనుకుంటున్నాను. కాబట్టి మన గవర్నమెంట్ స్కూళ్ళలో అందరూ జాయిన్ అయితే చేరితే మంచిదని అనుకుంటున్నాను. ఇంతే.
మేడం మండలం చెప్తారు.
మీరు చెప్పండి.
ఈరోజు ప్రకటించిన ఎస్ఎస్సి ఫలితాలలో మన బండి ఆత్మకూరు మండలం నుండి జెడ్పిహెచ్ఎస్ బండి ఆత్మకూరు హై స్కూల్ నుండి ఈ ఎన్ సుమంత్ అనే అబ్బాయి ఐదు వందల తొంభై ఒక్క మార్కులు సాధించి మండల టాపర్గా నిలవడం జరిగింది. అంతేకాకుండా ఐదు వందల ఎనభై నాలుగు మార్కులతో జెడ్పిహెచ్ఎస్ ఎర్రగుంట్ల స్టూడెంట్ సెకండ్ ప్లేస్లో నిలవడం జరిగింది. అదేవిధంగా ఐదు వందల ఎనభై మార్కులతో జెడ్పిహెచ్ఎస్ ఈర్నపాడు మూడవ స్థానంలో నిలవడం జరిగింది. ఈ ఈరో ఇప్పుడు ప్రకటించిన ఫలితాలలో మండలంలో అన్ని స్కూల్స్ కూడా, ప్రభుత్వ స్కూల్స్ అన్నీ కూడా మంచి ఫలితాలను సాధించాయి. ఇది మండలానికి మాకు ఎంఈఓలుగా గర్వకారణం. ఈరోజు ఐదు వందల తొంభై ఒక్క మార్కులు సాధించిన ఎన్ సుమంత్కు మా మండల విద్యాశాఖ తరపున మేము కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. కాబట్టి అందరూ కూడా ప్రభుత్వ స్కూళ్ళను ప్రోత్సహిస్తే ఈ విధంగా మంచి ఫలితాలు అనేటివి సాధించవచ్చు అని కోరుకుంటూ ఉన్నాను నేను. Thank you all.
Sumanth తీసుకో. మీది అయిపోయిందా?
రస్మా.